మాట్లాడండి అన్న.
నేను హోల్సీ నుంచి మందులు తీసుకున్నాను. ఈ మందులు తీసుకొని నా పైరా వేసిన తర్వాత ఈ మందులు స్ప్రే చేశాను. నెల రోజులు పైరాకి స్ప్రే చేశాను నేను. ఇప్పుడు స్ప్రే చేసి 20 రోజులు అయింది. మంచి గ్రోత్ ఉంది. పక్కన పొలానికి నా పొలానికి చూస్తే చాలా మంచిగా పెరిగింది. నాది ఆకులు కూడా మంచిగా వెడల్పుగా పెద్దగా మంచిగా వచ్చినాయి. ఈ మందులు వాడటం వల్ల అగ్రి హ్యూమిక్, అగ్రి 500, అగ్రి వీలు వాడటం వల్ల మంచి గ్రోత్ వచ్చింది. చాలామంది ఊర్లో వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఏం మందులు స్ప్రే చేసినావు, ఏం నీ పొలం అంత మంచిగా వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకు కూడా చెప్తున్నాను మంచిగా ఇది మందులు కొట్టండి అని చెప్పేసి. చాలా బాగా వచ్చింది సార్, నాకైతే చాలా నచ్చింది. ఓల్సీ కంపెనీ నుంచి వాడటంలో ఈ మందులు చాలా బాగున్నాయి.
ఇది ఎన్ని రోజులు పంట చెప్పండి?
నెల 20 రోజులైంది ఈ రోజుకి పైరా మంచిగా ఉంది. కొన్ని కూడా వాడుతున్నారు కొంతమంది, బాగుంది.
వేరే రైతులకు చెప్పవచ్చా?
వేరే రైతులకి వాళ్ళే వచ్చి అడుగుతున్నారు, కానీ చెప్పడమే కాదు సార్, వాళ్ళే వచ్చి అడుగుతున్నారు నా దగ్గర వచ్చి, మీ పొలం మంచిగా ఉంది, ఏ మందులు స్ప్రే చేస్తున్నా, ఈ మందులు మాకు ఇప్పించండి అని అడుగుతున్నారు.
ఎన్నిసార్లు స్ప్రే కొట్టినారన్న మీరు?
ఇప్పటికి ఒకేసారి సార్ చేసింది నేను స్ప్రే.
గ్రాన్యువల్స్ కూడా ఇంకా వేయలేదు కదా?
గ్రాన్యూల్స్ అయితే కూడా వేయలేదు, ఇంకా నెక్స్ట్ రౌండ్లో గ్రాన్యూల్స్ వేయాలనుకుంటున్నా.
ఓకే ఓకే అన్న.
ఒకసారి మన ఫర్టిలైజర్ వేసాను, 20-20-0-13 వేసాను అంతే.
ఓకే
యూరియా దాంట్లో కలిపి పెట్టిన. ఇది ఈ మందులు వాడిన అగ్రి 500, అగ్రిలో agri humic.
Okay okay. Next spray కూడా మీరు తీసుకున్నారు ఆల్రెడీ ఈసారి?
నెక్స్ట్ స్ప్రే కూడా తీసుకున్నాను. అది 2-3 రోజుల్లో స్ప్రే చేయాలనుకుంటున్నాను సార్.
Okay okay.
అది ఏం ఇచ్చినారు సార్, చిన్న అగ్రిన్ గోల్డ్ను ఇంకోటి అగ్రి హ్యూమిక్ రెండు కలిపి ఇచ్చారు.
గోల్డ్, అగ్రిన్ గోల్డ్, అది హ్యూమిక్ పవర్.
అది నెక్స్ట్ 2-3 రోజుల్లో చేయాలనుకుంటున్నాను సార్. అది
మీరు ఇంతకుముందు పొగాకు సాగు చేశారన్నా?
చేశాం సార్.
ఈ సమయంలో అంటే నెల 15 రోజులు, నెల 20 రోజుల పంట ఎప్పుడైనా మీకు ఇట్లా ఇంత నల్లగా కానీ, ఆకు ఇంత వెడల్పుకు కానీ, దగ్గర దగ్గరలోనే ఆకులు బాగా రావడం కానీ ఎప్పుడైనా జరిగిందా?
ఇంత ఇది కాలే సార్, ఇప్పుడే బాగా అయింది. పోయిన సంవత్సరం కూడా వేసిన పొగాకైతే కానీ ఇంత మంచిగా రాలే.
ఓకే
ఈ సంవత్సరం ఆకులు దగ్గర దగ్గర ఇంత చిన్న చెట్టుకే వెడల్పుగా ఆకులు వచ్చి పైరా ఇంత చిన్న పైరా నుంచి నల్లగా పైరా బాగా ఉంది.
ఓకే.
పక్కన పొలం చూస్తే చిన్న చెట్లు ఒకే రోజు నాటినాము, ఇట్లా ఉన్నాయి. చాలా తేడా ఉంది మన పొలానికి పక్క వాళ్ళ పొలానికి.
ఒక్కసారి చూడండి డియర్ టీమ్, ఇది మనం ఇచ్చిన అన్న వాళ్ళ పొలము. సేమ్ ఈ వీళ్ళు అండ్ వీళ్ళు ఇద్దరు కూడా ఒకటేసారి నాటారు. సేమ్ పక్క పక్క పొలమే. ఇది వేరే వాళ్ళది. ఇది చూడండి ఎంత పతలాగా ఎంత ఉందో
సార్ ఈ నార తెచ్చింది కూడా ఒకే రైతు దగ్గర తెచ్చినాం అందరం. కానీ ఇక్కడ ఉన్న వేరే వాళ్ళ పొలము మన పొలము.
ఒక్కసారి చెప్పండి సార్.
ఈ నార కూడా పెరిగింది ఒకే రైతు దగ్గరనే పెరిగినాము, ఒకే రైతు దగ్గర నుంచి తీసుకొచ్చి ఒకే రోజే నాటినాము. మన పొలానికి వాళ్ళ పొలానికి చాలా తేడా అయింది.
ఇప్పుడు చూడండి అన్న వెనకలు ఏదైతే ఉందో అదంతా అన్న పొలం అనమాట. ఓన్లీ మన ఓల్సీ స్ప్రేవి ఏవి ఈల్డు, హ్యూమిక్, అగ్రిన్ 500 ఒక్కసారి స్ప్రే చేయడం జరిగిందనమాట.